సంక్షేమ పథకాలు సక్రమంగా అమలు చేయడానికి రాష్ట్ర కాంగ్రెస్ సర్కార్ ఆలోచనలు సాగించింది. దీంతో ఎల్ఆర్ఎస్ పై దృష్టి సారించింది. అయితే ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అత్యంత పటిష్టంగా లేఅవుట్ రెగ్యులరైజేషన్ స్కీమ్ అమలు చేసేందుకు హస్తం పార్టీ ప్రభుత్వం సిద్ధమవుతోంది.
ఎన్నికల్లో హామీలు గుప్పించేయడం ఏ నేతకైనా ఏ పార్టీకైనా వెన్నతో పెట్టిన విద్యే. ఫలితాలు వచ్చాక ఒకరు విజేత కాగా మరొకరు పరాజితులవుతారు. ఇక్కడ ఓడిన నేతలకు హామీల ప్రాబ్లం ఏముండదు. అయితే గెలిచిన వారు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవాలి, సంక్షేమ పథకాలు అమలు చేయాలి, అభివృద్ధి బాటలో రాష్ట్రాన్ని పయనింపచేయాలి. మరి ఖజానాలు నిండు కుండలా ఉంటే సమస్య ఉండదు. కానీ ఖాళీ ఖజానాలు వెక్కిరిస్తే ఏం చేయాలి? ఆదాయ మార్గాలపై దృష్టి సారించాలి. అవకాశం ఉన్న చోటల్లా ఆదాయం పెంచుకునేందుకు కసరత్తు చేయాలి. రాష్ట్ర కాంగ్రెస్ సర్కారు ఇప్పుడు ఆ పనిలోనే తలామునకలై ఉంది. ఎల్ఆర్ఎస్తో భారీ ఆదాయం సమకూర్చుకునేందుకు ప్రభుత్వం రెడీ అవుతోంది. రెండు వేల ఇరవైలో ఆగస్టు ముప్పై ఒకటి నుంచి అక్టోబర్ ముప్పై ఒకటి వరకు రెండు నెలల పాటు గత ప్రభుత్వం ఎల్ఆర్ఎస్ దరఖాస్తులను స్వీకరించింది. రాష్ట్రంలో అన్ని పంచాయతీలు, మున్సిపాలిటీలు, కార్పొరేషన్ల నుంచి దాదాపు ఇరవై ఐదు పాయింట్ నాలుగు నాలుగు లక్షల మంది అప్లికేషన్లు సమర్పించారు. కార్పొరేషన్లలో నాలుగు పాయింట్ ఒకటి మూడు లక్షలు, మున్సిపాలిటీల్లో పది పాయింట్ ఐదు నాలుగు లక్షలు, పంచాయతీల్లో పది పాయింట్ ఏడు ఆరు లక్షల దరఖాస్తులు వచ్చాయి. ఓపెన్ ప్లాట్లు, నాన్ లేఅవుట్కు సంబంధించిన వాటికి దరఖాస్తుదారులు వెయ్యి రూపాయలు ఫీజు చెల్లించి తమ డాక్యుమెంట్ కాపీని సమర్పించారు. పెద్ద లేఅవుట్ స్థలాలకు సంబంధించి పదివేల రూపాయల దరఖాస్తు ఫీజుగా చెల్లించారు. అయితే కారణాలు ఏమైనా ఆ ప్రక్రియ అంతటితో నిలిచిపోయింది. అప్పుడు దరఖాస్తు చేసుకున్న కుటుంబాలు ప్రభుత్వ నిర్ణయం కోసం నాలుగేళ్లుగా నిరీక్షిస్తున్నాయి. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ దీనిపై దృష్టి సారించింది. ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అత్యంత పటిష్టంగా లేఅవుట్ రెగ్యులైజేషన్ స్కీము ఎల్ఆర్ఎస్ అమలు చేసేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధమవుతోంది. సచివాలయంలో రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఇతర ఉన్నతాధికారులతో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తన కార్యాలయంలో దీనిపై సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమీక్షలోనే ఎల్ఆర్ఎస్ విధి విధానాలపై పూర్తి స్థాయిలో కసరత్తు నిర్వహించారు. ఎల్ఆర్ఎస్ వల్ల ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా చూడాలని అధికారులకు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క సూచించారు. ఎల్ఆర్ఎస్ అనుమతుల కోసం ప్రజలు చేసుకున్న దరఖాస్తులు వీలైనంత వేగంగా పరిష్కరించాలని ఆయన అధికారులకు సూచించారు. ఇందుకోసం ముప్పై మూడు జిల్లాల్లో ప్రత్యేకంగా ఒక్కో టీమును రూపొందించుకోవాలని చెప్పారు. సిబ్బంది కొరత ఉంటే ఇతర శాఖల నుంచి డెప్యుటేషన్ తీసుకోవాలని డిప్యూటీ సీఎం భట్టి తెలియజేశారు.
ఎల్ఆర్ఎస్ను రెండు వేల ఇరవైలో బీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకురాగా కోర్టు కేసులు, రాజకీయ విమర్శల నేపథ్యంలో ఆగిపోయింది. ఎల్ఆర్ఎస్కు గతంలో ఇరవై ఐదు పాయింట్ నాలుగు నాలుగు లక్షల దరఖాస్తులు వచ్చాయి. వీటన్నింటినీ క్లియర్ చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఎల్ఆర్ఎస్ ద్వారా దాదాపు పదివేల కోట్ల రూపాయల ఆదాయం వస్తుందని ఆర్థిక శాఖ అంచనా వేస్తుంది. ప్రస్తుతం క్లిష్టతరంగా ఉన్న రాష్ట్ర ఆర్థిక పరిస్థితుల్లో ఎల్ఆర్ఎస్ ఫండ్స్ వస్తే కొంత ఊపిరి పీల్చుకునే అవకాశం ఉంటుంది. ప్రభుత్వ నిర్ణయంతో దిగువ మధ్యతరగతికి చెందిన దరఖాస్తుదారులకు మేలు జరిగే అవకాశం ఉంది. తమ స్థలాలను రిజిస్ట్రేషన్ చేయించుకోవడం ద్వారా ఆయా స్థలాలపై అధికారిక హక్కులన్నీ వారికి సొంతమవుతాయి. దీంతో నిర్మాణాలకు అనుమతులు లభించడంతో పాటు బ్యాంకు రుణాలు పొందేందుకు అవకాశం ఉంటుంది. అదేవిధంగా స్థలాల క్రయ విక్రయాలకు ఉన్న అడ్డంకులు సైతం తొలగిపోతాయి. రాష్ట్ర ప్రభుత్వానికి ఎల్ఆర్ఎస్ ద్వారా దాదాపు పదివేల కోట్ల రూపాయల వరకు ఆదాయం వచ్చే అవకాశం ఉందని అధికారులు తెలియజేస్తున్నారు. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉంది. ఈ స్కీమ్ ద్వారా ప్రభుత్వ ఆదాయం సమకూర్చడంపై దృష్టి పెట్టింది.